ఇప్పుడు గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ మదన్న గారిని మాట్లాడాల్సింది. మదన్న అంటున్నా, అలవాటు అది. పెద్దలు మధుసూదనాచారి గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
జై తెలంగాణ. చాలా ఉద్విగ్నభరితమైనటువంటి సమయంలో వరంగల్ పార్లమెంటుకు సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చేసినటువంటి ఈ పార్టీని ప్రాణప్రదంగా గౌరవించి ప్రేమించేటువంటి ప్రతి కార్యకర్తకు, నాయకునికి శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. గౌరవ పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక రోజుల నుండి ఈ రోజు వరకు గడచిన ఇరవై నాలుగు సంవత్సరాల్లో మూడు వందల అరవై ఐదు దినాలలో ప్రతి క్షణం పార్టీ కోసం, కార్యకర్తల కోసం, ప్రజల కోసం శ్రమించేటువంటి యువ నాయకుడు తన్నీరు హరీష్ రావు గారికి, సభాధ్యక్షులు
అందరికీ అందరికీ
సోదరులు వినయ్ భాస్కర్ గారికి, గౌరవ ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్లకు, స్థానిక ప్రజాప్రతినిధులందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను చెప్పే మొదటి మాట నా మాట కాదు. తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమానికి ఏ సందర్భంలో ద్రోహం జరిగినా, మోసం జరిగినా ఆ దీపాన్ని ఆరిపోకుండా కాపాడేటువంటి శక్తి ఉన్న జిల్లా వరంగల్ జిల్లా అనేటువంటి విషయాన్ని గౌరవ కేసీఆర్ గారు అనేక వందల సందర్భాల్లో చెప్పినటువంటి విషయాన్ని ఈరోజు మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. దేశంలో, రాష్ట్రంలో అనేక రాజకీయ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. కానీ వరంగల్ విషయానికి వస్తే చరిత్రాత్మకమైనటువంటి వరంగల్ చరిత్ర మీద మసిపూసేటువంటి దుర్మార్గానికి ఒడిగట్టినటువంటి కడియం శ్రీహరిని, ఆ కుటుంబాన్ని రాబోయే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించి వరంగల్ చరిత్ర పవిత్రతను మరొక్కసారి చాటాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నా. మేమందరం ముప్పై నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం. మన పిల్లలు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, ఏదన్నా విషయంలో సలహా అడిగితే ఒక మంచి మాట చెప్తాం. కానీ కడియం శ్రీహరి గారు బిడ్డను అడ్డం పెట్టుకొని ఆడుతున్నటువంటి రాజకీయ నాటకాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడున్నటువంటి వేలాది మంది ఉద్యమకారులు, కార్యకర్తలు గులాబీ జెండాను ఏండ్ల తరబడి మోసింది శ్రీహరి, నీ బిడ్డ ఎన్ని రోజులు గులాబీ కండువా కప్పుకున్నది అనేటువంటి ప్రశ్న ఇక్కడ కార్యకర్తల తరఫున నేను అడుగుతా ఉన్నా. నీ బిడ్డ పార్టీలో పనిచేసినట్టు, పార్టీని పూర్తిగా అర్థం చేసుకున్నట్టు, పార్టీ బాగలేనట్టు నీ మానసిక దుర్మార్గాన్ని నీ బిడ్డ మెడ మీద పెట్టి వరంగల్ జిల్లా ప్రజలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నావు కడియం శ్రీహరి. ఈ చైతన్యవంతమైనటువంటి జిల్లా నీ కుయుక్తులను తిప్పికొట్టి మరొక్కసారి కేసీఆర్ గారి టీఆర్ఎస్ యొక్క ప్రభావాన్ని ప్రపంచానికి చాటడానికి రేపటి ఎన్నికను ఆయుధంగా ఉపయోగించుకుంటుంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. శ్రీహరి విషయం ఈ రకంగా ఉంటే వంద రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయాల్లో ఉన్నటువంటి కార్యకర్తలకు తెలుసు, నాయకులకు తెలుసు, దేశాన్ని నడిపించడంలో కానీ, రాష్ట్రాన్ని నడిపించడంలో కానీ, పాలన అందించడంలో కానీ పార్టీలకు రెండు దృక్పథాలు ఉంటాయి. ఒకటి పాజిటివ్, రెండవది నెగిటివ్. ఒకటి కన్స్ట్రక్టివ్, రెండవది డిస్ట్రక్టివ్. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నెగటివ్ అప్రోచ్ ద్వారా, ఒక డిస్ట్రక్టివ్ అప్రోచ్ ద్వారా కేసీఆర్ అనేటువంటి మహానుభావుడు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించిండు. భారతదేశానికే ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందించిండు. ఆ పాలనతో, ఆ నాయకుడితో పోటీ పడలేం కాబట్టి ఆ పార్టీని, ఆ నాయకుడిని బదనాం చేయడం ద్వారా రాజకీయ పబ్బం గడుపుకునేటువంటి దుర్మార్గానికి ఏ దేశంలో ఏ రాష్ట్రంలోనైనటువంటి పరిస్థితి కొనసాగుతుంది అని అంటే వంద రోజులలో ఆ దుర్మార్గాన్ని మనం చవిచూసినాం. కాబట్టి ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేసి బీఆర్ఎస్ అభ్యర్థిని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. సోదరులారా, సోదరీమణులారా, ఇరవై నాలుగు సంవత్సరాలుగా బీఆర్ఎస్ ఉంది. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటులో ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీతో పాటు ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్నది, కాంగ్రెస్ ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నది. తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఏ రోజైనా భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పోరాడిందా? రాష్ట్రానికి ఏదైనా మేలు జరిగేటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చిందా? రాష్ట్ర ప్రయోజనాన్ని, తెలంగాణ ప్రయోజనాల్ని